హలో నమస్తే అండి. ఇప్పుడు వడియాలు వడియాలు అంటేనే మనము ఎట్లా చేసుకోవాలో ఏమనేది చెప్తున్నాను. పిండి బియ్యము బియ్యము రెండు రోజులు నానిచ్చాల. నానిచ్చి దానికి ఒక పావు దీనికి బియ్యానికి ఒకటిన్నర నీళ్ళు పెట్టుకొని మామూలు దోసపిండి మాదిరి చేసుకొని మనం పిండి ఉడికించుకోవాలా. ఉడికించుకున్నాక ఇప్పుడు పావులు ఉండవు చెక్లీ పావు మనకు పెట్టుకునేకి. అప్పుడు మనం ఏం చేస్తాము, నూనె యావైనా ఇవి ఉంటాయి కదా నూనె ప్యాకెట్లు, దానికి మనము సన్నగా హోల్ చేసుకొని బొక్క చేసుకొని హోల్ చేసుకొని దాన్ని ఇట్లా ఆ పిండి మనం చేసుకుంటాం కదా, ఆ పిండినంతా ఆ దాంట్లో ఆ కవర్లకు నూనె కవర్లకు వేసుకొని మనం మెహందీ ఎట్లా కవరు ఉంటాయో అట్లా చేసుకొని ఇట్లా వడియాలు పెట్టుకోవాలా. బియ్యము నానినంతను బాగా మెత్తగా వస్తాయి వడియాలు, బాగుంటాయి. చూడండి ఎంత బాగా క్లీన్గా వస్తాయి. మనకు చెక్లి పావు అవసరమే లేదు దీంతో. పిండినే కొంచెం బాగా చేసుకోవాలా. అదే ఒకటికి ఒకటిన్నర నీళ్ళు పెట్టుకొని దోసపిండి చేసుకున్నట్లు చేసుకొని మళ్ళీ మనము నీళ్ళు పెట్టేటప్పుడు చూసుకొని మనము ముద్ద మాదిరి చేసుకొని ఇట్లా పెట్టుకుంటే బాగుంటుంది. మీరు ట్రై చేసి ఎట్టుండే చెప్పండి. మార్చి మనకి అప్పుడే ఎండాకాలమే స్టార్ట్ అవుతుంది. నమస్తే.